హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఏపీ సార్వత్రిక ఎన్నికలకు సంబంధించిన షెడ్యూల్ విషయంలో ఒక కీలక అప్డేట్ అనేది రావడం జరిగింది. దీనితో పాటుగానే ఇంటి వద్ద నుంచే ఈ యొక్క ఎలక్షన్లో ఓటు అనేది వేసేదానికి కొత్తగా ఈ యొక్క రూల్స్ అనేది చేయబోతున్నట్లు సమాచారం కూడా రావడం జరిగింది. ఈ రెండింటికి సంబంధించి పూర్తి సమాచారం ఇప్పుడు నేను మీకైతే తెలియజేస్తాను. గతంలో పోల్చుకున్నట్లయితే అంటే రెండు వేల పంతొమ్మిది సార్వత్రిక ఎన్నికలకు సంబంధించిన షెడ్యూల్ అనేది మార్చి పదిన విడుదల చేయడం జరిగింది. అయితే ఈసారి ముందుగానే ఈ యొక్క షెడ్యూల్ అనేది ప్రారంభం కాబోతున్నట్లు, అయితే ప్రస్తుతం పార్లమెంట్ బడ్జెట్ సమావేశాలు అనేది మనకు ఫిబ్రవరి ఒకటో తేదీ నుంచి ప్రారంభం కాక అంటే జనవరి ముప్పై ఒకటో తేదీ నుంచే ప్రారంభం కావడం జరుగుతుంది. అయితే బడ్జెట్ అనేది మనకు ఫిబ్రవరి ఒకటో తేదీ నుంచి ప్రారంభిస్తుండగా ఈ యొక్క ఫిబ్రవరిలో ప్రారంభించే ఈ యొక్క బడ్జెట్ అనేది ఫిబ్రవరి తొమ్మిదో తేదీ వరకు అయితే జరుగుతుంది. ఫిబ్రవరి తొమ్మిదో తేదీతో ఈ యొక్క బడ్జెట్ సమావేశాలు అనేది ముగియడంతో మూడో వారంలో అంటే ఫిబ్రవరి మూడో వారంలో ఎన్నికల షెడ్యూల్ ఇచ్చేదానికి అవకాశం ఉన్నట్లు దీనికి సంబంధించిన అప్డేట్ అనేది రావడం జరిగింది. ఎంపీ అలాగే అసెంబ్లీ ఎన్నికలు జరిగే ఆంధ్రప్రదేశ్తో పాటు మరొక మూడు రాష్ట్రాలకు ఇదే టైంలో బడ్జెట్ అనేది ముగుస్తుండడంతో మొదటి లిస్టులో ఆంధ్రప్రదేశ్ పేరు అనేది ఉంది కాబట్టి ముందుగానే ఈ యొక్క పోలింగ్ సంబంధించి ఆంధ్రప్రదేశ్కి సంబంధించి ముందుగా ఈ యొక్క అప్డేట్ అనేది వచ్చేదానికి అవకాశం ఉన్నట్లు సమాచారం రావడం జరిగింది. ప్రస్తుతం ఉన్న అప్డేట్ కనుక చూసుకున్నట్లయితే ఫిబ్రవరి ఒకటో తేదీ నుంచి ఓటాన్ అకౌంట్ బడ్జెట్ ను ప్రవేశపెడుతుండగా తొమ్మిదో తేదీతో సమావేశాలు అనేది ముగియడంతో ఆ తర్వాత ఏ క్షణంలోనైనా ఎన్నికల నోటిఫికేషన్ విడుదల చేసే అవకాశం ఉన్నట్లు సమాచారం రావడం జరిగింది. అంటే ఫిబ్రవరి పదో తేదీ తర్వాత ఈ యొక్క దీనికి సంబంధించిన నోటిఫికేషన్ ఇచ్చేందుకు చర్యలు చేపట్టే అవకాశం ఉన్నట్లు సమాచారం అయితే రావడం జరిగింది. అలాగే ఎవరైతే ఎనభై సంవత్సరాలు పైబడిన వారు, దివ్యాంగులు, మంచానికి పరిమితమైన వారు ఎవరైతే ఉన్నారో అటువంటి వారందరూ రాబోయే ఎలక్షన్లో ఇంటి వద్ద నుంచి ఓట్లు వేసేదానికి చర్యలు చేపట్టబోతున్నట్లు సమాచారం రావడం జరిగింది. ఎనభై సంవత్సరాలు పైబడిన వృద్ధులతో పాటు నలభై శాతం పైగా వైకల్యం కలిగిన వారు ఎవరైతే ఉన్నారో అటువంటి వారందరూ ఇంటి వద్ద నుంచి ఓటింగ్ వేసేదానికి ఈ యొక్క ఎలక్షన్లో చర్యలు చేపడుతున్నట్లు సమాచారం రావడం జరిగింది. పోస్టల్ బ్యాలెట్ తరహాలో మాదిరిగానే ఇంటి నుంచే ఓటు వేసేందుకు ముందుగా దరఖాస్తు అనేది చేసుకోవాల్సి ఉంటుంది. ఎనభై సంవత్సరాలు పైబడిన వారు ఉన్నా లేదా దివ్యాంగులు ఎన్నికల నోటిఫికేషన్ రావడానికి ఐదు రోజుల ముందుగానే పన్నెండు డి ఫామ్ను దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. ఎన్నికల అధికారులు ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన బృందాలు పరిశీలించిన తర్వాత అర్హులకు ఓట్ ఫ్రమ్ హోమ్ విధానాన్ని అమలు చేయడం జరుగుతుంది. అయితే ఇంటి వద్ద నుంచే ఓటింగ్ అనేది ఏ విధంగా ఉంటుంది అంటే మనకు పోలింగ్ బూత్ లో ఏ విధంగా ఉంటుందో అదే తరహాలో అనేది ఉంటుంది. వివిధ పార్టీలకు చెందిన ఏజెంట్లు ఉండడంతో పాటు వీడియో చిత్రీకరణ, అలాగే ఈ యొక్క ఓటింగ్ అనేది ఎవరికి కనపడకుండా పరదాలు అనేది కట్టి ఈ యొక్క ఓటింగ్ అనేది మీకైతే వేయాల్సి ఉంటుంది. ఎనభై సంవత్సరాలు పైబడిన వారు, దివ్యాంగులు, ఎవరైతే మంచానికే పరిమితమైన వారు ఉన్నారో అటువంటి వారందరూ ఐదు రోజుల ముందుగా రిజిస్ట్రేషన్ చేసుకున్నట్లయితే అది కూడా ఫామ్ డి ఫామ్ ద్వారా రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. అప్లికేషన్ ఫామ్ లో అందజేయబోతున్నట్లు కూడా సమాచారం అయితే రావడం జరిగింది. మనకు మనకు ఫిబ్రవరి మూడో వారంలో ఈ యొక్క ఎలక్షన్ సంబంధించిన షెడ్యూల్ విడుదల చేసే అవకాశం ఉన్నట్లు సమాచారం అయితే రావడం జరిగింది. అలాగే నిన్నటి రోజున కొత్త ఓటర్ల జాబితా అయితే విడుదల చేయడం జరిగింది. ఈ యొక్క లిస్టులో ఎవరి పేర్లు అయితే ఉన్నాయో వారికి మాత్రమే రానున్న ఎలక్షన్లో మీరైతే పాల్గొనాల్సి ఉంటుంది. మీ యొక్క ఓటింగ్ స్టేటస్ అనేది చెక్ చేసుకోవాలనుకున్నా లేదా మీ యొక్క గ్రామం లేదా మీ యొక్క ప్రాంతానికి సంబంధించిన ఓట్లు అనేది డౌన్లోడ్ చేసుకోవాలనుకున్నట్లయితే డిస్క్రిప్షన్లో నేను మీకు ఒక లింక్ ఇచ్చాను. ఆ యొక్క లింక్లో తప్పనిసరిగా ప్రతి ఒక్కరైతే చెక్ చేయండి.